నమస్తే అన్న, మీ పేరు?
అశోక్.
ఏం చేస్తుంటారన్న?
బిజినెస్.
ఏ ఏరియా మీది, ఏ నియోజకవర్గం?
మాది మంగళగిరి నియోజకవర్గం.
ఇక్కడ విజయవాడ ప్రాంతంలో ఎన్నాళ్ళ నుంచి ఉంటా ఉన్నారన్న?
నేను ఇక్కడ 15 సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నాను.
రాష్ట్రానికి సంబంధించి ఎలక్షన్స్ ఉన్నాయి. గతంలో చంద్రబాబు నాయుడు గారి పాలన చూశారు, ఈ 5 సంవత్సరాల నుంచి కూడా జగన్ గారి పరిపాలన చూశారు. సో ఏ విధంగా అనిపించింది? ఈసారి ఎవరు గెలిస్తే బాగుంటుంది అంటారు?
డెఫినెట్లీ కూటమి గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఏమన్నా ఎందుకని అసలు?
ఎందుకంటే ఇక్కడ డెవలపింగ్ జీరో అవుతుంది. మెయిన్ డెవలపింగ్ ఒకటే మైనస్ అవుతుంది. పథకాలన్నీ బాగానే ఉన్నాయి కానీ పథకాలు ఒకటే ఉంటే సరిపోదు. ఇప్పుడు మా పిల్లలు వచ్చి చదువు దగ్గర పడిపోయింది, ఇంటర్ అయిపోతుంది, డిగ్రీలోకి వచ్చేస్తున్నారు. డిగ్రీ వచ్చిందంటే తర్వాత జాబ్ కోసం పక్క రాష్ట్రాలకు వెళ్ళకుండా మన దగ్గర ఉంటే జాబ్స్ పిల్లల దగ్గరలో ఉంటారు. అంటే పొద్దుకు పద్దాక నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా, మా అబ్బాయిలు హైదరాబాద్లో చదువుతున్నారు, ఉద్యోగం చేస్తున్నారు.
అవును.
మా అబ్బాయిలు బెంగళూరులో ఉద్యోగంకి వెళ్ళారు, చెన్నై వెళ్ళారు అంటున్నారు తప్ప చెన్నై వాళ్ళు, బెంగళూరు వాళ్ళు, హైదరాబాద్ వాళ్ళు, మా వాళ్ళు ఆంధ్రాలో చేస్తున్నారు ఉద్యోగాలు చెప్పుకుంటే చాలా బాగుంటుంది కదా. అది వైజాగ్ కానీ అమరావతి కానీ ఎక్కడైనా కానీ ఉద్యోగాలు అనేది కావాలి మనకి. ఉద్యోగాలు అనేది లేదు, అదొకటే మైనస్ ఉంది.
అలాంటి పరిస్థితి వస్తుందంటారన్న? మన రాష్ట్రంలో ఉద్యోగం చేస్తున్నాం అని చెప్పే పరిస్థితి వస్తుందంటారా?
డెఫినెట్గా వచ్చిద్దని కాదు, రావాలి, మనం కోరుకోవాలి, రావాలని కోరుకోవాలి. వచ్చిద్దా రాదా అని మనం డౌట్ పడకూడదు. 100% రావాలి అని కోరుకోవాలి. దాన్ని కూడా మనం మన వంతు మన పని మనం చేయాలి. ఏం చేస్తే బాగుంటుంది, ఎవరికి ఓటు వేస్తే బాగుంటుంది అని ప్రజలు ఆలోచించుకుంటే అది బాగుంటుంది.
ఈ 5 ఏళ్ళ నుంచి అసలు డెవలప్మెంట్ ఎలా జరిగిందన్న? అసలు డెవలప్మెంట్ పరంగా ఎలా చూడొచ్చు జగన్ గారి పాలన?
డెవలప్ అయితే అసలు నథింగ్, అసలు దాని గురించి మాట్లాడుకోకూడదు. పథకాలు అయితే బాగానే ఉన్నాయి, పేదవాళ్ళకి పథకాలు డబ్బులు పరంగా బాగానే ఉన్నాయి. అంటే డబ్బులు ఒకటే ఇస్తే సరిపోదు కాబట్టి ఆ డెవలపింగ్ కూడా ఉండాలి. అది రోజు రోజుకి అదే జరుగుద్ది జరుగుద్ది, 1 ఇయర్లో చూసాం జరుగుద్ది, ఆ 2 ఇయర్స్ చూసాం జరుగుద్ది, 3 ఇయర్స్ చూసాం జరిగిద్ది అని. కానీ అది జరగకుండానే ఎలక్షన్ మళ్ళీ దగ్గరికి వచ్చి మళ్ళీ వచ్చేసింది, స్టార్ట్ అయిపోయింది.
దగ్గరకు వచ్చి. అవును.
అది
అంటే 15 ఏళ్ళ నుంచి విజయవాడ ప్రాంతంలోనే మీరు వ్యాపారం చేస్తూ ఉంటూ ఉన్నారు కదా, వన్ టౌన్లోనే ఉన్నారు. అసలు ఈ పశ్చిమ నియోజకవర్గంలో ప్రజలు మాట ఎలా ఉంది అసలు? ఒకవైపు బీజేపీ నుంచి కూటమి తరపున సుజనా చౌదరి గారు, వైసీపీ నుంచి ఆసిఫ్ గారు, ఇద్దరి మధ్య పోటీ ఎలా ఉంటుందంటారన్న అసలు?
ఆసిఫ్ గారు అయితే స్థానికుడు, సుజనా చౌదరి గారు అంటే మన అసలు ఎప్పుడు మన జిల్లాలో లేరు ఆయన. చూడాలి, ఇటైతే ఆసిఫ్ గారే వస్తారనుకుంటున్నాం. మొన్నైతే మన మహేష్ గారు అయితే ఉంటే కాంబినేషన్ బాగుండేది, కొంచెం కాంపిటీషను. ఇప్పుడు ఆయన లేరు కాబట్టి కొంచెం డౌటే.
అంటే వైసీపీలోకి వెళ్ళిపోయారు కదా.
వైసీపీలోకి వెళ్ళారు, దానివల్ల పెద్ద నష్టమే లేదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ మాత్రం కొంచెం ఆసిఫ్ గారు వస్తారేమో అని సామాజిక వర్గం వాళ్ళది ఒకటి ఉంది, వాళ్ళ సామాజిక వర్గం ఒకటి ఎక్కువ ఉంది.
అవును.
కొంచెం వైసీపీది కూడా అంతకుముందు ఓటు బ్యాంక్ ఉంది ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో ఓటు బ్యాంక్ ఉంది వైసీపీది, వాళ్ళ ప్లస్ వాళ్ళ సామాజిక వర్గం ఉంది.
99% రావచ్చు.
అంటే సుజనా చౌదరి గారికి ఎంఎస్ బేగ్ గారు, అంటే బేగ్ గారి కొడుకు కూడా ఈయనకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు కదా. అలాగే ఒక పక్క నుంచి గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన జలీల్ ఖాన్ గారు కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అసలు పెద్ద ప్రభావం ఉండదంటారన్న? అసలు ముస్లిం ఓట్లు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉండదంటారు?
ఉండొచ్చు, చాలా వరకు ఉండొచ్చు. అందులో మనకి కొంచెం ముస్లింలో అంటే చెప్పచ్చో చెప్పకూడదు తెలియదు, ముస్లిం దాంట్లో మనకి బీజేపీ అంటే కొంచెం వ్యతిరేకత అనేది ఉన్నది.
అవును.
ఆ వ్యతిరేకత కూడా వీళ్ళు క్యాష్ చేసుకోవచ్చు, ఓటు బ్యాంక్గా మార్చుకోవచ్చు.
అవును.
దానివల్ల ఆసిఫ్ గారు వచ్చడానికి చాలా వరకు ఛాన్సులు ఉన్నాయి.
ఓవరాల్గా ఎలా ఉంటుందన్నారు పోటీ సార్ అసలు స్టేట్ వైడ్?
స్టేట్ వైడా చాలా టఫ్గానే ఉండొచ్చు, చాలా టఫ్గా ఉండొచ్చు. మరి అదేం చేయాలి, జస్ట్ 1 వీక్ ఉంది కరెక్ట్గా వాళ్ళకి.
అవును.
99% టఫ్గానే ఉంటుంది, కానీ ఛాయిస్ చెప్పలేం, అది 100% చెప్పలేం, ఎవరో చెప్పలేం, మేం కాదు రాజకీయ పండితులు కూడా చెప్పలేము.
చెప్పలేరంటారు.
ఎవరికి వాళ్ళు మా కూటమి వచ్చింది అంటున్నారు, మేము సింగిల్గా వస్తాం, మేము వచ్చామంటున్నారు, కానీ 99% అయితే ఎవరో చెప్పలేరు.
అవును.
అది జరిగే వరకు కూడా ఎవరో చెప్పలేరు రాజకీయ
మీ వ్యక్తిగత అభిప్రాయం ఏంటన్నా, ఎవరు గెలిస్తే బాగుంటుంది అంటారు?
నేనైతే అంటే మోడీ గారు ఇప్పుడు సపోర్ట్ ఇటు చేస్తున్నారు కాబట్టి మనకి కూటమి వస్తే మనకి కొంచెం తొందరగా అక్కడ మనకి ఏమైనా బిల్స్ ఉంటే పాస్ చేస్తారు, వేరే వేరే విధంగా అయినా కొంచెం సాయం హెల్పింగ్ వస్తుంది కదా.
డెవలప్మెంట్. అవును.
అంటే మన వాళ్ళు ఆంధ్ర వాళ్ళు ఆంధ్రాని చూస్తారు అని, మనదాకా అంటే ఆంధ్ర అంటే వాళ్ళకి అసలు నథింగ్ ఏం ఉండేది కాదు.
అవును.
ఇప్పుడు కొంచెం ఆంధ్ర అంటే మనది కూడా ఉంది కదా సీట్లు అయ్యన్నా అని చేయించామని మా ఆశ.